గొర్లన్నా ఓ గొర్లన్న, గొర్లన్నా ఓ గొర్లన్న, మా అన్నయ్య, మా గొర్లన్న, మా అన్నయ్య. తూర్పు కొండల్లో గొర్లన్న, నువ్వు తొలిపొద్దే పుట్టావే గొర్లన్న. తూర్పు కొండల్లో గొర్లన్న, నువ్వు తొలిపొద్దే పుట్టావే గొర్లన్న. గొర్లన్నా ఓ గొర్లన్న, మా అన్నయ్య, మా గొర్లన్న, మా అన్నయ్య. గొర్లన్నా ఓ గొర్లన్న, గొర్లెట్లో మేపుతావో గొర్లన్న, నువ్వు గొర్లెట్లో కాస్తావో గొర్లన్న. గొర్లాడో మేపుతావో గొర్లన్న, నువ్వు గొర్లెట్లో కాస్తావో గొర్లన్న. సద్ది సంకన కట్టుకొని గొర్లన్న, సద్ది సంకన కట్టుకొని గొర్లన్న, నెత్తిన టవలేసుకొని గొర్లన్న, చేతే కర్రె చేత బట్టి గొర్లన్న, చేత బర్ర చేత బట్టి గొర్లన్న. గొర్లాడ మేపుతావో గొర్లన్న, నువ్వు గొర్లాడో కాస్తావో గొర్లన్న. కాలే కాలే ఎండల్లో నా గొర్లన్న, కాలే కాలే ఎండల్లో నా గొర్లన్న, గొర్లాడో మేపుతావో గొర్లన్న, నువ్వు గొర్లాడో కాస్తావో గొర్లన్న. గొర్లన్న ఓ గొర్లన్న, మా అన్నయ్య, మా గొర్లన్న, మా అన్నయ్య.